Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయి మనకి 4000 రూపాయలు, అలాగే వృద్ధులకి వచ్చేసి 4000 రూపాయలు అనుకుంటే వికలాంగులకి 6016 రూపాయలు ఏ రోజున వస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున మనకి సీతక్క గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజు 7వ తారీఖున వచ్చేసి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తూ అలాగే డబ్బులు కూడా ఏ రోజున విడుదల చేసి వారికైతే ఖాతాలో జమ చేస్తుంది. ఈసారి మనకైతే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది చాలా వరకు అయితే రాలేదని చాలామంది అంటున్నారు కదా. సో ఈ రోజున వచ్చేసి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు ఇప్పటి నుంచి పొందుతున్నారు, అలాగే గతంలో ఎంతమందికి అయితే వచ్చింది, ఈసారి వచ్చేసి కొంతమందికి పెన్షన్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయని చాలా వరకు అయితే మనం వింటున్నాం కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. అంటే వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో అయితే మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. అంటే వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వచ్చేసి 4016 రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజు మనకి సీతక్క గారు అయితే చెప్పారండి. సో ఒంటరి మహిళలు అలాగే వృద్ధులు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో 1,20,000 మంది దాకా అయితే ఉన్నారట. మొత్తానికి వచ్చేసి వీళ్ళందరి కోసం మనకైతే ఈ నెల సంబంధించిన కొంతమందికి అయితే గత ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వచ్చాయి. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 4000 రూపాయలు రాలేదని చాలామంది అయితే అనుకుంటున్నారు కదా. సో మొత్తానికి వచ్చేసి మీకైతే ఎలాంటి డబ్బులు అయితే రాలేదండి. ఈసారి వచ్చేసి మనకైతే రేపు 8వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే వికలాంగులకు వచ్చేసి 9వ తారీఖు రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తాయట. మొత్తానికి 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే మనకైతే అందిస్తుంది అని మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి, మీరైతే టెన్షన్ తీసుకోవద్దు. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ రోజు నుంచి అప్లికేషన్స్ అయితే ఓపెన్ అవుతున్నాయండి. వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీరైతే అర్హత కలిగి ఉన్నవారు మీకు కూడా వచ్చేసి ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మీకు ఇప్పటి వరకు అయితే డబ్బులు అయితే రాలేదు కదా, వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద వచ్చి కామెంట్ అయితే చేయండి. ఎంతమందికి వచ్చిందో తెలుసుకోవచ్చు కాబట్టి మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా.